ప్రపంచ అంతరిక్ష మార్కెట్లను ఒడిసిపట్టేలా భారత్ మరో కీలక ముందడుగు వేసింది. ప్రత్యేక శ్రేణి ఉపగ్రహాలను వీలైనంత వేగంగా కారు చౌకగా కక్షలోకి ప్రవేశపెట్టేందుకు వీలుగా ప్రయోగం చేపట్టింది. చెన్నై ఐఐటి కేంద్రంగా పనిచేసే అగ్నికుల్ సంస్థ అగ్నిబాన్ పేరిట తొలిసారి సబ్ ఆర్బిటాల్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ ప్రయోగాన్ని నిర్వహించింది. గురువారం ఉదయం 7:15 సమయంలో దీన్ని ప్రయోగించినట్లు ఇస్రో ప్రకటించింది. ఇందులో తొలిసారి semi cryogenic engine liquid engine controlled flight నిర్వహించారు. ఈ ప్రయోగం దాదాపు 2 నిమిషాల పాటు సింగిల్ స్టేజ్లోనే జరిగింది. దీనిలో ప్రపంచంలోనే తొలిసారి తయారు చేసిన single piece 3D printed semi cryogenic ఇంజిన్ను అమర్చారు. దీనిపై అగ్నికుల్ కాస్మోస్కు పేటెంట్ ఉంది. ఈ వ్యవస్థను పూర్తిగా దేశీయంగానే అభివృద్ధి చేశారు. ఈ మొత్తం ప్రయోగం దాదాపు 2 నిమిషాల్లో పూర్తయింది. ప్రయోగం విజయవంతం అవడంపై ఇస్రో చైర్మన్ సోమనాథ్ అగ్నికుల్ కాస్మోస్ సంస్థను అభినందించారు.